ఆల్రెడీ టాబ్లెట్స్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండో మాట హాస్పిటల్ అంటున్నారు.
అదే సార్ హాస్పిటల్.
అది నేనేమన్నాను, ఒక మాట చెప్పాలండి సార్ ఆఫీసర్కి అని చెప్పాను. మాట.
లైసెన్స్ ఉండాలా, హెల్మెట్ పెట్టుకోవాలా, ఇవన్నీ లేకుండా ఏంటయ్యా? నుంచే అబ్బాయి డీటెయిల్స్ తీసుకోండి. బండి నెంబర్ ఎంత? వెంకట్రావు, ఒక ఆటో మాట్లాడా ముగ్గురిని కాలేజీ పంపించు. బైక్.
తీరయ్యా బండి బండి ఎవరు బండి పెనాల్టీ కట్టుకొని తీసుకోండి.
తీసుకొని వెళ్ళిపోండి, అంతేగాని బండి చేతికి ఇవ్వరు. బాబు నువ్వు ఎగ్జామ్కి వెళ్తావా వాసన పెడతావా? ఎగ్జామ్కి వెళ్ళు. ఆటో ఎక్కించిన ముగ్గురిని బండి మీరు ఆర్టీఓ ఆఫీస్కి రండి, కాగితాలు తీసుకొని అక్కడ చూద్దాం, డబ్బులు కడితే పంపిస్తాం. తీసుకోలేదే కదా మీరు, వెళ్ళండి ముందు ఎగ్జామ్కి వెళ్ళిపోండి. ఆటో ఎక్కించిన ఆటో. ఈరోజు ఒంగోలు నగరంలో చర్చ్ సెంటర్ మరియు ముంగమూరు జంక్షన్లో టూ వీలర్ వాహనాలు తనిఖీలు చేయటం జరిగింది. ముఖ్యంగా మా ఉప రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో టూ వీలర్ లైసెన్స్ లేని వాహనాలు మరియు హెల్మెట్ లేకుండా నడుపుతున్న వాహనదారులపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు సెంటర్లో సుమారు ఒక 70 కేసులు నమోదు చేశాము. దాదాపు 2 లక్షల రూపాయల అపరాధ రుసుము కలెక్ట్ చేశాము. వీటిలో కొన్ని బళ్ళు సీజ్ చేయడం జరిగింది, కొన్ని బళ్ళు వదిలేయటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కాలేజీలకి వీటికి వెళ్ళే రద్దీలో కొన్ని బళ్ళు వదిలేయటం జరిగింది. మా వైపు నుండి మేము తెలిపేది ఏంటంటే ప్రతి ఒక్క వాహనదారుడు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయవద్దని తెలియజేస్తున్నాం. ఆల్రెడీ హైకోర్టు దీనిపైన చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సీరియస్గా ఉన్నారు. యాక్సిడెంట్స్ మెయిన్గా మోటార్ సైకిల్స్ నడుపుతున్న వాళ్ళే ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నారని, చనిపోతున్నారని చెప్పి చాలా సీరియస్గా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించి మాత్రమే వాహనాన్ని నడపాలని, మరియు మీ యొక్క వాహనం యొక్క పత్రాలను అన్నీ సరిగా చూసుకొని మీ ఫోన్లో అయినా లేకపోతే ఫిజికల్ కాపీ అయినా మీ దగ్గర పెట్టుకోండి. అడిగినప్పుడు మళ్ళీ మీరు వెతుక్కోవటం ఇలా కాదండి. మీరు బయటకు వస్తున్నారంటే మీ వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ ఫోన్లో అవైలబుల్గా ఉండాలా. మీకు డిజీ లాకర్ అనే యాప్ ఉంది, దానిలో మీ డిఎల్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, మీ ఇన్సూరెన్స్ డౌన్లోడ్ అవుతుంది. ప్రతిదీ కూడా ఆన్లైన్ ఫెసిలిటీ చాలా బాగుంది ఇప్పుడు అన్నీ కూడా. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా వాళ్ళ యొక్క పత్రాల్ని జాగ్రత్తగా చూసుకొని పెట్టుకొని ప్లస్ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి.